Good evening to all my dear friends, Victory with Ash followers and future billionaires. నేను మీ ఉదయ్ని. ఈరోజు వచ్చినటువంటి ఓ న్యూస్ 18th ఒకసారి చదివి మీకు వినిపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను. ఈ ఆడియో ద్వారా మరి అనేక మంది అకౌంట్స్ ఓపెన్ చేసి చూడలేని కొంతమంది కొరకు ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. కనుక ఒకసారి చదివి ఈ యొక్క సారాంశాన్ని మనం తెలుసుకుందాం. ఓ న్యూస్ 18th, ash గారితో విజయం దాని ద్వారాలు తెరుస్తుంది. యాష్ గారితో విజయం దాని ద్వారాలు తెరుస్తుంది. ప్రయాణం కొనసాగుతుంది. వాగ్దానం చేసినట్లుగా విక్టరీ విత్ యాష్ అక్టోబర్ నెలలో అధికారికంగా ప్రారంభించబడింది. మరియు ఇది ఎంత ఉత్తేజకరమైన ప్రారంభం! మేము మా మొదటి రౌండ్ సభ్యులను వ్యూహాత్మకంగా ఆన్బోర్డింగ్ చేసే ప్రక్రియను ప్రారంభించాము. మాకు వచ్చిన లక్షలాది దరఖాస్తుల నుండి చేతితో ఎంపిక చేయబడిన సభ్యులు. ఇది ఒక మైలురాయి క్షణం. ఇది మా పెద్ద, బోల్డ్, అందమైన భాగస్వామ్య కల వైపు మొదటి స్పష్టమైన అడుగును సూచిస్తుంది. ఇప్పుడు నవంబర్లోకి అడుగు పెడుతున్నందున మేము ఆన్బోర్డింగ్ ప్రక్రియను వేగవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరియు మీలో చాలామంది విక్టరీ విత్ యాష్లోకి స్వాగతిస్తున్నాము. ఒక ఉద్దేశపూర్వక ప్రారంభం. ఇది ఒక ప్రైవేట్ సభ్యత్వ సంఘం కాబట్టి ఈ ప్రక్రియలోని ప్రతి భాగం అత్యంత వ్యవస్థీకృతంగాను మరియు వ్యూహాత్మకంగాను ఉంది. మా ప్రారంభ సమూహం ఉద్దేశపూర్వకంగా చిన్నది, ప్రత్యేకత కారణంగా మాత్రమే కాదు, ప్రతిదీ పరిపూర్ణంగా పనిచేస్తుందని మేము నిర్ధారించుకోవాలనుకున్నాము. మా మొదటి రౌండ్ మాకు వీటిని నిర్ధారించడానికి సహాయపడింది. మా ప్లాట్ఫామ్ స్థిరంగా, సురక్షితంగా మరియు పూర్తిగా పనిచేస్తుంది. కమ్యూనికేషన్ మరియు యాక్సెస్ కోసం మా వ్యవస్థలు స్పష్టంగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా మా మొదటి సభ్యుల ప్రవర్తన మరియు గోప్యత కోసం మా మార్గదర్శకాలను అర్థం చేసుకుని గౌరవిస్తారు. ఈ ప్రారంభ సభ్యులను రోజువారీ నవీకరణలను పంచుకోవద్దని మేము కోరాము. మరియు చాలామంది ఆ అభ్యర్థనను గౌరవించినప్పటికీ కొంతమంది అలా చేయలేదు. ఇది కూడా మాకు విలువైన అంతర్దృష్టిని ఇచ్చింది, ఎందుకంటే ఆదేశాలను పాటించడానికి మరియు నమ్మకాన్ని నిలబెట్టడానికి సంసిద్ధత అనేది మాతో పాటు పెరగటానికి సభ్యుని సంసిద్ధతకు స్పష్టమైన సంకేతాలలో ఒకటి. తర్వాత ఏం చేస్తుంది?
తర్వాత ఏమి వస్తుంది? ఇప్పుడు నిజమైన ఉత్సాహం మొదలవుతుంది. మీలో చాలామందికి ఇప్పటికే చేరిన సభ్యుల నుండి వ్యక్తిగత ఆహ్వానాలు అందటం ప్రారంభమవుతుంది. మీరు ఇంకా మీది అందుకోకపోతే దయచేసి ఓపిక పట్టండి. మాతో మంచి విశ్వాసంతో చేరాలనుకునే ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంది. మీరు మొదటి వేవ్లో భాగమైనా లేదా తదుపరి అనేక రౌండ్లలో ఒకరైనా, మీ ఆహ్వానం అందిన తర్వాత సభ్యత్వం యొక్క అన్ని ప్రయోజనాలకు మీకు పూర్తి ప్రాప్యత ఉంటుంది. కలిసి మనం అసాధారణమైన దాన్ని సృష్టిస్తున్నాము. ఆశావాదం, సహకారం మరియు ఉమ్మడి విజయంపై నిర్మించిన శక్తివంతమైన ఉద్దేశంతో నడిచే సమాజం. ఓ న్యూస్లో మరిన్ని నవీకరణల కోసం ఇక్కడే చూస్తూ ఉండండి. తలుపులు తెరిచి ఉన్నాయి, శక్తి పెరుగుతుంది మరియు మనం ఊహించిన భవిష్యత్తు రూపుదిద్దుకోవడం ప్రారంభమయ్యింది. ఒక అడుగు, ఒక సభ్యుడు మరియు ఒక సమయంలో ఒక విజయం. ఇది డియర్ ఫ్రెండ్స్, ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు. మనం అనుకున్న ప్రాసెస్ కొంచెం లేట్ అయినప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ ఒక చక్కటి మంచిగా ఒక మంచి పొజిషన్లో ఒక మంచి ప్రాసెస్ ద్వారా వస్తుంది. చాలా పటిష్టంగా యాష్గా తీసుకొస్తున్నారు. ఎందుకంటే ముందు జరిగినటువంటి అనేక నష్టాలను, అనేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని, అనేక మంది మోసగాళ్లను దృష్టిలో పెట్టుకుని యాష్ గారు మరొక్కసారి ఫెయిల్ అవడానికి ఆయన సిద్ధంగా లేడు. కానీ కొంచెం లేట్ అయినప్పటికీ చాలా అద్భుతంగా దీన్ని ఆయన తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మన యొక్క అందరి శ్రేయాభిలాషి కాబట్టి ఆయన మన అందరి క్షేమం కోసం, మనం మోసగాళ్ల చేతిలో పడిపోకుండా ఉండటం కోసం ఆయన బయటికి ఏది చెప్పకుండా చాలా గోప్యతగా మరి ఇండైరెక్ట్గా కొన్ని విషయాలు చెప్తూ, మరి ఆయన ముందే చెప్పారు, ఈ యొక్క ఓ న్యూస్లో ఏమీ కూడా కొత్త కంపెనీ గురించి కానీ పేమెంట్ విషయాలు కానీ ఏమీ చెప్పను అని ముందే చెప్పారు. అది మన యొక్క అందరూ ఫ్రెండ్స్ అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం. అంటే చాలామంది అనేది ఏంటంటే ఎప్పుడూ చెప్పేదే కదా, ఏమీ చెప్పట్లేదు కదా అన్నట్టుగా. అయితే అది కాదు, మనం ఒక అద్భుతమైన ప్రాసెస్లో ఉన్నాము, ఒక ఉన్నతమైన వైట్ కలర్ జాబ్ పొజిషన్లో ఉన్నాము. కనుక ప్రపంచ దేశాల్లో ఒక మంచి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చే ఒక మంచి బిజినెస్లో మనల్ని కూడా భాగస్వామ్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కనుక దీన్ని మనం చాలా అంతర్దృష్టితో చక్కగా ఆయనతో కలిసి ప్రయాణించాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా మరి ఆయనకి సహకరించాల్సిన అవసరం ఉంది. కనుక ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు, అవిశ్వాసంగా ఎవరు ఉండొద్దు. ఆయన మనల్ని యొక్క ఫ్లైట్ ఎక్కించే ముందు మనల్ని అందరినీ కూడా సరిదిద్ది, మనల్ని అందరూ కూడా వెరిఫికేషన్ చేసి, కేవైసీ ద్వారా మంచిగా వెరిఫికేషన్ చేసి ఆయన ఆ ఫ్లైట్ ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత మనం ఆహ్లాదకరమైన ఒక పరిస్థితిలో ఒక మంచి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మనం పొందుకోవడానికి సిద్ధంగా ఉంటాం.
ఈరోజు మనకు మనం ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి మనం దాన్ని సక్సెస్ చేయటం అనేది అంత ఈజీ కాదు. కానీ మనకు యాష్ గారు దొరకడం మన అదృష్టం. యాష్ గారితో కలిసి మనం సక్సెస్ అవ్వగలం. ఎందుకంటే ఒక దేశంలో కాదు, 250 దేశాలు పైగా ఉన్న అతిపెద్ద బిజినెస్లో మనం కూడా భాగస్వాములు అవ్వబోతున్నాం. మనం కూడా అనేక మందికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కల్పించబోతున్నాం. కనుక చక్కగా ఉండండి. ఎవరు కూడా నిరుత్సాహంతో మరి సహనంగా ఉండొద్దు. సహనం అనే చెట్టు యొక్క వేళ్ళు చాలా చేదు, కానీ దాని యొక్క ఫలాలు చాలా తీయగా ఉంటాయి. ఒక్కసారి మనం ఆ ఫలాలు అందుకోవడం మొదలు పెడితే మన యొక్క జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కనుక ఈ యొక్క కష్టాలు పరిస్థితులు అందరికీ తారుమారుగానే ఉన్నాయి. అయినప్పటికీ మన యొక్క ఓపిక, మన యొక్క సహనం, మన యొక్క పేషెన్సీ రేపు అనేది మనం గుర్తుండదు. మనం ఎంత ఓపికగా ఉంటే రేపు పొద్దున అంత ఆనందంగా జీవిస్తాం మనం. ఈ పరిస్థితులు ఏమి గుర్తుండవు. కనుక డియర్ ఫ్రెండ్స్, మీ యొక్క తోటి ఫ్రెండ్గా చెప్తున్నా, మీ అందరి శ్రేయాభిలాష్గా యాష్ గారు మన కొరకు చాలా కష్టపడి చేస్తూ వస్తున్నారు. లేట్ అవుతుందని ఎవరు అనుకోవద్దు. మన కష్టాలన్నీ తొలగిపోయే అత్యంత గొప్ప రోజు చాలా దగ్గరలోనే ఉంది. కనుక ఈ నవంబర్ నెలంతా మరి యొక్క లింక్స్ షేర్ అవటం ఇంచుమించుగా అందరికీ జరుగుతుంది. ఆయన చక్కగా మంచిగా ప్లాన్ ప్రకారం వస్తున్నారు. ఆ ప్లాన్లో భాగంగా లింక్లు ఫస్ట్ ఫస్ట్ 60 మందికి షేర్ చేయడం జరిగింది. 60 మంది ఒక్కొక్కరికి 10 చొప్పున షేర్ చేశారు. అప్పుడు 600 అయ్యారు. 600 మంది ఒక్కొక్కరికి షేర్ చేస్తే 6000 మంది. 6000 మంది ఒక్కొక్కరికి 10 చొప్పున షేర్ చేసుకుంటూ వస్తే 60,000 మంది. ఈ 60,000 మంది ఒక్కొక్కరికి 10 చొప్పున షేర్ చేసుకుంటూ వస్తే 6 లక్షల మంది. మనం ఆ రోజు ఆ యొక్క వెరిఫికేషన్ సబ్మిట్ చేసినప్పుడు, సర్వే సబ్మిట్ చేసినప్పుడు 6 లక్షల దరఖాస్తులు వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగిందట. కనుక 6 లక్షల మందికి కూడా ఈ యొక్క లింక్స్ అందటం జరుగుతుంది. ఎవరు నిరుత్సాహపడొద్దు. మంచి ప్లానింగ్ ద్వారా యాష్ గారు ఒక ప్రొసీజర్లో, చక్కటి ప్రొసీజర్లో వెళ్తూ ఉన్నాం. కనుక చక్కగా ఉండండి, నిరుత్సాహపడొద్దు ఎవరు. మనం మంచిగా ఫైనాన్షియల్ ఫ్రీడంలోకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి లింక్ అంతది. ఫస్ట్ జాయిన్ అయినా లాస్ట్ జాయిన్ అయినా ఒకటే ప్రాప్యత, ఒకటే బెనిఫిట్స్, అందరికీ ఒకటే వాల్యూ. కనుక ఎవరో ఫస్ట్ జాయిన్ అయిన వాళ్ళకి ఒకటి అలా ఏమి ఉండదు, ప్రతి ఒక్కరికి సమానమే. కనుక ధైర్యంగా ఉండండి ఫౌండర్స్, డియర్ ఫ్రెండ్స్. అందరం కూడా మంచి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందుకోబోతున్నాం. Okay, God bless you all. Thank you to all.